నాయీ బ్రాహ్మణుల వారికి నూట యాభై యూనిట్ల నుంచి రెండు వందల యూనిట్ల కార్యక్రమం యూనిట్లు పెంచినందుకు గౌరవ ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేసే కార్యక్రమంలో కార్యక్రమానికి అధ్యక్షత వహించి ఉన్నటువంటి మిత్రుడు సోదరుడు శ్రీరాములు గారికి, వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, అదేవిధంగా వివిధ గ్రామాల నుంచి గ్రామం నుంచి వచ్చినటువంటి నాయీ బ్రాహ్మణ సోదరి సోదరీమణులకు, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకు, పత్రికా విలేకరులకు, ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటాం. మీకందరికీ తెలుసు, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రానప్పుడు ఏ పేద ప్రజలు ఉన్నా పేద ప్రజలు అన్ని వర్గాల ప్రజలకు కూటమి ప్రభుత్వం అండగా ఉంటుంది. బడుగు బలహీన ప్రభుత్వం వర్గాల ప్రభుత్వం ఏది అంటే ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం అని చెప్పి ఈరోజు చెప్తా ఉన్నాము. ఏదైతే ఆ రోజు బడుగు బలహీనాల కోసం తెలుగుదేశం పార్టీ ఒక దీక్షతో ఒక కార్యక్రమాన్ని తీసుకుంటే ఆ కార్యక్రమంలో వాళ్ళ కుటుంబాలకు మేలు జరగాలి, ఆ విధంగానే తోడ్పాటు చేయాలనేటువంటి కార్యక్రమంలోనే ఈరోజు నూట యాభై యూనిట్లు ఉండేది రెండు వందల యూనిట్లకు కూడా ఖాళీలు చేయడం జరిగింది. అదేవిధంగా నాయీ బ్రాహ్మణులందరూ కూడా కేసు కట్టడం చేసేటువంటి నాయీ బ్రాహ్మణులకు ఇరవై ఐదు వేల రూపాయలకు ఈరోజు జీతాలు కూడా పెంచడం జరిగింది. తాజాగా గడిచిన ప్రభుత్వంలో కంటే కూడా కూటమి ప్రభుత్వం వస్తే నూట యాభై నుంచి రెండు వందలు ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా అర్హత కలిగిన నలభై వేలకు పైగా ఈ యొక్క సెలూన్ షాపులు ఉన్నాయి. వాటికి అందరికీ కూడా రెండు వందల యూనిట్లు ఇవ్వడము, ఈ యూనిట్లు ఇవ్వడం వల్ల దాదాపుగా ప్రతి సంవత్సరం నూరు కోట్ల రూపాయలు ప్రభుత్వం మీద భారం పడుతూ ఉంది. ఆర్థికంగా అనేక నష్టాలు కష్టాలు ఉన్నాయి. రాష్ట్రం ఆర్థిక పరిస్థితి గత ప్రభుత్వం చేసినటువంటి పాపాల వలన, ఆ ప్రభుత్వం నిర్లక్ష్యం వలన కూడా ఈరోజు ఎన్ని ఇబ్బందులు ఉన్నా పేదవారి సంక్షేమమే ముఖ్యం. ఆ సంక్షేమంలో భాగంగానే ప్రతి సంక్షేమం పేదవారి కోసం, అర్హులైన వారికి కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈరోజు మీకే తెలుసు, అన్ని కుటుంబాలలో అన్ని కులాలలో ఈరోజు చాలా మంది పేదవాళ్ళు ఉండే అర్హులు ఉండేటువంటి మూడు వేలకు నాలుగు వేలు చేయడం, దీపం పథకం ద్వారా వారికి సిలిండర్లు ఇవ్వడం, తల్లికి వందనం ఆ రోజు పార్టీ ఏదైతే చెప్పిందో అన్ని వర్గాల ప్రజలకు అర్హులైనటువంటి వారికి ఈ రోజు తల్లికి వందనం ఇంట్లో ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురు, నలుగురు నలుగురికి ఇవ్వడం జరిగింది. అన్నదాత సుఖీభవ. ఈ రోజు అన్నదాత సుఖీభవలో కూడా ప్రభుత్వానికి భారం అయినప్పటికీ ఈ రోజు ప్రతి కార్యక్రమాన్ని నెరవేరుస్తా ఉన్నాం. రేపు ఆగస్టు పదిహేదవ తారీఖున మహిళా శక్తి కింద మహిళా సోదరిమణులందరికీ కూడా ఉచిత బస్సు కార్యక్రమాలు. అంటే ప్రభుత్వం ఒక లక్ష్యంతో పనిచేస్తా ఉంది. ఆ లక్ష్యంలో భాగంగానే పేదవాళ్ళను అటు సంక్షేమం ఇటు అభివృద్ధి అవి రెండు కూడా సమానంగా చేయాలి. ప్రతి కార్యక్రమం కూడా విజయంగా జరగాలి. పేద ప్రజలను ఆదుకోవాలి. పేద ప్రజలు మూడు ముద్దలు అన్నం తిన్నప్పుడే ప్రశాంతంగా ఉంటారు వాళ్ళు అనేటువంటి ఉద్దేశంతోనే ఈ రోజు మీకు ఈ భారం పడకుండా యాభై యూనిట్లను కూడా పెంచడం జరిగిందని కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా ఇందాకే కొన్ని అడిగారు, నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు ఆడ ట్రాఫిక్ ఇబ్బందులు ఇబ్బందులు ఎన్నో గురైతే ప్రభుత్వంలో ఉన్నటువంటి పోలీస్ శాఖ వారు ఆ రోజు లేకుండా లక్కీ ట్రిప్ ద్వారా నంబర్లు వేసి ఆ లక్కీ ట్రిప్ ద్వారా నాకు స్వార్థమో లేకుంటే ఎవరికో వాళ్ళ స్వ స్వార్థపరులకు ఇచ్చినారని చెడ్డ పేరు వస్తుందని కూడా నేనే ఇక్కడికి రాకుండా కేవలం పోలీస్ ఆధ్వర్యంలో డిప్పెత్తి నిజాయితీగా ఇచ్చినటువంటి ప్రభుత్వం నాడు నేను చేసినటువంటి నిజాయితీగా. ఆ రోజు కలెక్టర్ గారు ఒప్పుకోలేదు. ఆ రోజు ఆర్డీఓ రామసుందర్ రెడ్డి వ్యతిరేకించాడు. ఇవ్వడానికి లేదంటే ఇచ్చే తీరాల, నీకెందుకు నీకు బాధ్యత, మా వాళ్ళు మా నాయీ బ్రాహ్మణ సోదరులు ఇబ్బంది పడితే వారికి అన్నం పెడతావా నువ్వు చేస్తావని చెప్పి ఆ రోజు వేసిన స్థలం కోట్ల రూపాయల స్థలం ఏదైతే నీవి రేపు భవిష్యత్తులో ఇబ్బందులు వస్తాయి, మాకు ఎక్కడైనా మేము ఇక్కడ కట్టుకోవాలంటే ఇబ్బంది వస్తుంది, రేపు ప్రభుత్వం పెరిగి గ్రామం పెరిగిన తర్వాత మాకు ఇక్కడ ఆఫీసులు కట్టుకోవడానికి కూడా స్థలం లేదు. అదేవిధంగా వెనక బేసిక్ వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళు కూడా అబ్జెక్షన్ చేస్తే మీకు ఇబ్బంది లేదమ్మా, నాడు ఉండేటువంటి బేసిక్ గారికి నేను సొంత డబ్బులు ఖర్చు పెట్టి లక్ష యాభై వేలు పెట్టి వెనక రేకులు కూడా వేయించడం జరిగింది ఆ రోజు. ఈ రోజుకి మీకు అందరికీ కూడా బనగానపల్లిలో డెబ్బై ఐదు పర్సెంట్ అక్కడే బతుకుతున్నారు. అక్కడే మీకు అందరికీ స్థావరము మీకు ఉండేటువంటిది. ఇప్పుడే చెప్పారు, నాకు తెలియదు మరి ఇంతవరకు ఎవరు కూడా నా దగ్గరికి రాలే. అప్పుడు ఐదు సంవత్సరాలు నేను అప్పుడు రెండు సంవత్సరాలు మిగిలినప్పుడు ఉన్నప్పుడు కూడా కరెంట్ నాకు ఇవ్వలేదని ఎవరు రాలే. మరి ఎవరు వచ్చినా ఎంతమందికి లేదు కరెంట్ చేతులు అయితే తేడా కరెంట్ మీటర్లు లేని వాళ్ళు ఇప్పుడు అక్కడ ఏదైతే ఉన్నారో ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఇది కూడా అప్లికేషన్ ఇవ్వండి. మీ షాప్ పేరు ఆధార్ నంబర్ రాసి మీ షాప్ ఎక్కడుందో చెప్పండి. అది కరెంటు ఒకవేళ ఇవ్వకపోతే నేను ఈ రోజే వాళ్ళని ఏఈ పిలిపిస్తా. మీరందరూ ఒక అర్జీ రూపంలో ఇవ్వండి, ఖచ్చితంగా అది కూడా ఆ కరెంట్ ఇప్పిస్తానని చెప్పి ఇప్పుడే తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇంతకుముందు నా దృష్టికి తీసుకురాలేదు ఎవరు, ఎప్పుడు కూడా చెప్పలేదు కూడా, అక్కడ మా కరెంట్ ఇవ్వలేదు అక్కడ ఉండేటువంటి షాప్లకని ఎప్పుడు ఇవ్వలేదు, అది కూడా చెప్పేస్తాను. ఇంకా ఎక్కడో మీరు అన్నారు ఏంటి ఎక్కడెక్కడ నీళ్లు కాలువ లేదు ఎక్కడ?
ఇక్కడ ఈద్గా నగర్ దగ్గర అక్కడ ఏమైంది?
అక్కడ డ్రైనేజ్ కాలువల నీళ్ళు మురుగు నీళ్ళు సరిగ్గా
అవి అవన్నీ మొత్తం మారు
ముందు ఎలక్షన్ అప్పుడు ఫోటో ఇస్తున్నారు
ఇప్పుడు అవన్నీ చేస్తున్నారు, మొదలు పెట్టినారు అవన్నీ కాలనీలు కూడా.
చేస్తున్నారు.
లే ఇప్పుడు మొత్తం కూడా ఊరంతా కూడా అండర్ గ్రౌండ్ డ్రైన్ చేస్తున్నారు. ఒక ఆరు నెలలు మూడు నెలలు పడుతుంది మీకు. అక్కడ ఎక్కడ ఏమి లేవో అవన్నీ నాకు పంపించండి, నేను చెప్తాను. ఈరోజు వస్తాను. అక్కడ వాళ్ళకు ఉండే వాటికి వాటికి కూడా.